ఆ కాలమే ఎప్పుడు స్వతంత్రం రాకముందు రాజుల కాలమే వచ్చేసి బాణాలు ఎత్తుకొని వచ్చి ప్రజలను రక్షిస్తా ఉండ్రి. ఇప్పుడు 2024లో ఉన్నాం మనము. 18వ శతాబ్దంలోనే రాజులు ఊర్లకు భరోసా కల్పిస్తా ఉండ్రి. 2024లో మన రాజులందరూ ఏడబాయిరి? 2024లో కూడా ఏనుగులకి, సింహాలకి, పులులకి, కోతులకు కూడా భయపడి అల్లాడి చచ్చే పరిస్థితికి మనం వచ్చినాం. ఏ రాజు వస్తా ఉన్నాడు, ఊర్లో ఏనుగు పడతా ఉంది అంటే ఏదో జస్ట్ అట్లా అసెంబ్లీలో నాలుగు మాటలు మాట్లాడేస్తే ఏదో ఉండిపోతుంది. సరే, అట్లీస్ట్ అసెంబ్లీలో మాట్లాడినారు. రారాజులేమాయిరే? రాజు మాట్లాడినాడు, palamaneru రాజు. రారాజులందరూ ఏం చేస్తా ఉన్నారు? ఏ పట్టించుకుంటా ఉన్నా. అడవిలో శాశ్వతమైన కుంటలు, శాశ్వతమైన చెరువులు, శాశ్వతమైన కాలువలు, కాలువల్లో వచ్చేసి నీటిని నిల్వ చేస్తా మామిడి తోటలు, అల్లనేరేడు తోటలు, జామ తోటలు, ఇంకా 3 నెలలకే పండే తీగ పంటలు, శాశ్వతమైన అటవీ సంపత్తిని ఎందుకు మనము ఉత్పత్తి చేయకూడదు?